హాయ్ అందరికీ, నేనైతే ఈరోజు నా హెయిర్కి హెయిర్ ఆయిలింగ్ చేసుకుంటున్నాను. Parachute oil and castor oil అయితే తీసుకున్నాను. ఒక 2 స్పూన్స్ పారాషూట్ ఆయిల్, ఒక 1 స్పూన్ అయితే క్యాస్టర్ ఆయిల్ తీసుకోవాలి. మన హెయిర్ లెంత్ని బట్టి చూసి తీసుకోవాలన్నమాట. నేనైతే ఎవ్రీ టైమ్ హెడ్ బాత్కి ముందు ఏదో ఒక మంచి హెయిర్ గ్రోత్ ఆయిల్ అయితే అప్లై చేసుకుంటాను. అప్పుడే కదా హెయిర్ మంచిగా పెరుగుతుంది. ఇంకా ఇక్కడ ఈ రెండు అయితే తీసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. క్యాస్టర్ ఆయిల్ అయితే కొంచెం థిక్గా ఉండి కొంచెం జిడ్డుగా అనిపిస్తుంది కదా, కొంతమంది అయితే ఇష్టపడరు జిడ్డుగా ఉంటుందని చెప్పి. కానీ ఇది హెయిర్కి చాలా మంచిదన్నమాట. మంచి హెయిర్ గ్రోత్ ఉంటుంది. రెగ్యులర్గా యూస్ చేస్తేనే ఏదైనా రిజల్ట్ ఉంటుందన్నమాట. మనము 1 లేదా 2 సార్లు యూస్ చేసి వదిలేస్తే అయితే అస్సలు కుదరదు. మంచిగా రెగ్యులర్గా అప్లై చేసుకుంటూ ఉండాలి. మనకి ఆ టైంకి ఏది అవైలబుల్గా ఉంటే అది అప్లై చేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇంకా ఆయిల్ అప్లికేషన్ అయితే అందరికీ తెలిసిందే కదా. ఫస్ట్ అయితే స్కాల్ప్కి అప్లై చేసుకొని ఆ తర్వాత హెయిర్ లెంత్ అంతా కూడా అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ మసాజ్, ఒక 5 మినిట్స్ వరకు అయితే మంచిగా మసాజ్ చేసుకోవాలి. మసాజ్ చేసుకుంటున్నప్పుడు అయితే చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుంది. అండ్ క్యాస్టర్ ఆయిల్ అప్లై చేసుకుంటే చాలా కూల్గా ఉంటుంది, హీట్ కూడా తగ్గుతుంది, హెడేక్ ఉన్నా కూడా చాలా రిలీఫ్గా అనిపిస్తుంది అనమాట. ఇంకా టైం లేకపోతే ఒక 1 or 2 hours ఉంచి హెడ్ బాత్ చేసేయచ్చు. టైం ఉంటే మాత్రం బిఫోర్ డే నైట్ అప్లై చేసుకుంటే ఇంకా బాగుంటుంది. హెయిర్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. ఇంక ఇలా రెగ్యులర్గా అప్లై చేసుకుంటూ ఉంటే హెయిర్ గ్రోత్ ఉంటుంది అనమాట. సో అంతే, ఇంకా బాయ్ బాయ్. ఇలాంటి మరిన్ని హెయిర్ గ్రోత్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.